రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ఈ వారం ప్రస్తుతానికి 18వ తేదీ 5వ నెల 2020 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ధరల విషయానికి వస్తే ప్రతి వారంలోనే కొత్త వాళ్ళకి మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈ రోజు రెండు కూడా కిలాపే కనిపిస్తున్నాం మనకు. ఏం చెప్పిన కాడి రేట్ ఇవి?
1.35 అన్న.
1,25,000 ఫ్రెండ్స్, మరి 1,35,000గా చెప్తున్నారు. ఏనా పళ్ళు అంటారు? కలిపిన కలిపినా కదా, ఉండండి, అంతే ఉండాలి. భరోసా బాగున్నా సేద్యానికి? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ములుగుందాం
ములుగుంద వాసేసారు, మన ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
73 30 99 01 89.
73 30 99 01 8. ప్రస్తుతానికి చూస్తున్నారు కదా, వెనక భాగ వివరాలు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. కాడివి చెప్పిన రేట్ ఇవి?
1.10.
1,10,000, 1,10,000 చెప్తున్నారు. పళ్ళు?
ఇది నాలుగు కదా, రెండు కదా.
రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలార్వి.
ఆలారి వాసస్సులు, నందవరం మండలం, కర్నూలు జిల్లా.
91 60 43 94 లాస్ట్ 2 0.
91 60 43 94 లాస్ట్ 2 సున్నాలు. చెప్పింట రేట్ ఇవి? 2,10,000 ప్రైస్, మరి 2,10,000గా చెప్తారు. గెలలు బాబోతున్నాయా భరోసా? ఎక్కడి నుంచి వచ్చారు?
మాధవరం.
ఇక్కడ నందవరం దగ్గర మండలం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా కదా. అవునా? పెట్టుకో పెట్టుకో, అట్లనే పెట్టుకో. రైతుల ఇక్కడ వచ్చి గెలం మర్చి. రైట్. మాధవరం వాసస్సులట, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి కాడైతే ఈ విధంగా కనిపిస్తుంది.
పొద్దుగాల కావాలా?
వర్షం కారణంగా, అకాల వర్షం కారణంగా ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. కానీ మీవేనా కాడివి ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా కిలా పేరు కనిపిస్తున్న మనకు రెండు కూడా ప్రస్తుతానికి కాడైతే ఈ విధంగా ఉన్నాయి. 1.30, 1,30,000, 1,30,000 చెప్తున్నారు. ఉందా ఇది? ఏం చెప్పిండు అన్న రేటు? 70,000 ప్లస్, మరి 70,000గా చెప్తున్నారు. ఏనా ఎక్కడి నుంచి వచ్చారు? సి బెలగల్ మండల్, కర్నూలు జిల్లా. సేద్యానికి యాపక్క వస్తాయి? గ్యారెంటీనా? 630 512 5859.
జబర్దస్త్ నా సంత బలంగా ఉంటుంది. అసలే ఎట్లుంటన్నా సంత ఈ వారం? కింద బసికి పైన రేట్లు కావు అది. జబర్దస్త్ కదా. ఏం చెప్పండి రేటు ఇవి?
రేటా 150.
1,50,000, 1,50,000గా చెప్తున్నారు. 1,50,000, 1,50,000గా చెప్తున్నారు.
25 చెప్తారు.
కానీ కనిపిస్తున్నటువంటి ఇవి ఏం చెప్పిండారు రేటు?
1.75 చెప్పాను.
1,75,000, 1,75,000గా చెప్తున్నారు. ఈ జత కానివ్వండి, ఈ జతతో పాటు అవి చెప్పినాను 1,45,000, 1,45,000గా చెప్తున్నారు.
45 చెప్పాను. ఎక్కడైనా కట్టుకో, రెండు పరాసు పుల్ల పోతున్నాయి.
సేద్యానికి గెలాలకు.
సేద్యానికి కానీ.
ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
హనుమాపురం.
ఇక్కడే పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
93.
93.
91.
91 54 87 లాస్ట్ 12 అట. ప్రస్తుతానికి రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు.
ఎవరు వేసినాం?
ఏం చెప్పిండ రేటు? 1,30,000 ఫ్రెండ్స్. మరి 1,30,000.
కగ్గెల.
తన్కెల్.
కగ్గెల్ కగ్గెల్ మంత్రాలయం పక్కన.
ఆహా, కేకెళ్ళ మంత్రాలయ మండలం, కర్నూలు.
98.
98.
48.
48.
12.
12.
47.
47.
87.
87. రైట్. ఏనా పళ్ళు ఉన్నాయా ఇవి? రెండు నాలుగే ఉన్నాయా? ఏం చెప్పిండే రేట్ అయితే?
1.30.
1,30,000, 1,30,000గా చెప్తున్నారు. మరి
గ్యారంటీ పోతాయి.
అది మంచిది. ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారం? మౌది వాసస్సులు, నందవరం మండలం, కర్నూలు జిల్లా. మన కుర్మతులకు మంచి పేరు కాంచిన వ్యక్తి. ప్రస్తుతానికి మనకు అన్న కూడా తెలిసిన విషయమే. మరి ఏనా అందుబాటులో ఉన్నాయా ఇంటి దగ్గర కుర్మతివి?
లేవన్నా, ఇప్పుడైతే అన్ సీజన్ లేవు.
అన్ సీజన్ కాబట్టి ఏం దూడలైతే ఏం లేవంటారు ఇంటి దగ్గర.
ప్రస్తుతానికి ఏం లేవు.
ఈ వారం ఎన్ని జతలు వచ్చినాయి మీకు సంబంధించి? ఇది ఒక్క కాడేనా? రైట్.
9391.
9391.
244.
244.
805.
80.
కుర్మతి వ్యాపారం కిలా పేరు రెండు కూడా కనిపిస్తున్న బాగానే ఇక్కడ. ఏమైనా పళ్ళు ఉన్నాయా కాడివి?
అన్నీ వేసినాను.
రెండు అన్ని కలిపినాయి. ఏం చెప్పినారు కాడి రేట్ ఇవి?
1.45 చెప్పిన.
1,45,000, 1,45,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కలగట్ల.
ఇక్కడ ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా, కలగట్ల వాసెస్.
8520 84 200 3.
8520 84 200 3 ఇలా బాబోతున్నాయా?
బాగుంది. బాగుంది.
ఈ జత కానివ్వండి, ఈ జతతో పాటు అలానే ఇక్కడ కూడా 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. పళ్ళు
4 1 6.
4 పళ్ళు, 6 పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు?
కలగట్ల.
అదే సేమ్ ఊరేనా? ఒకరివేనా సపరేటా?
Separate.
మీ నెంబర్ చెప్పండి.
9000 149 029 029.
9000 149 last 029. 1,50,000, 1,50,000గా చెప్తున్నారు. బాబోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? గుడి.
ఇప్పుడే ఉడికినామన్నా.
రెండు కూడా అన్నిటికీ ఉడుపునాయా?
రెండు కడాలే, రెండు 1.45 చెప్పిన.
ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ? 1,45,000, 1,45,000గా చెప్తున్నారు.
బనాసి బండి గిరగ్గానే ఏమైనా చూసుకోవచ్చు.
అంతే అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఇక్కడ ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
9951078495.
99510785 last 95. Right. సేదపు కోడి కనిపిస్తున్నాం.
ఇప్పుడు ఇక్కడ వైర్.
అన్నా ఏనా పళ్ళునైనా కాడి?
ఉండవబ్బా.
ఎన్ని పళ్ళునా?
4 4 పళ్ళు.
రెండు కూడా నాలుగు పళ్ళ వరుసలో ఉన్నాయి. ఏం చెప్పిండ రేటు?
1.28 28.
1 28, 1,28,000 ప్లస్ మరి 1,28,000గా చెప్తున్నారు. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. భరోసా ఏం చెప్తారు రైతులకి?
బాగుపోతాయి.
సేదానికి ఏ పనికన్నా. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఆలూరు
పక్కన పల్లెనా? ఈ చిన్న ఆలూరా?
పక్కన ఆలూరు. 96038822
96038822 last 69 అట. నేరుగా మాట్లాడుకోవచ్చు. రైట్. పైన పడుతుంది ఇది.
చెక్క.
రెండు కాడినా?
సింగల మంచి ఎద్దులు బయట పోయినాక
ప్రస్తుతం ఇది ఒకటైతే మీదేనా ఇది?
ఇది ఒకటి మాదే.
ఏం చెప్పండి దీని ఒక రేటు గాను?
55 చెప్పిన.
55,000 ప్లస్ మరి 55గా చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉందా కలిపిందా?
వాళ్ళు కడప సన్ను ఎడం పక్క గ్యారెంటీ.
రైట్. సేదానికి యాప కోసం ఇది గ్యారెంటీనా ఎడం పక్క? మీరు రైతులనే వ్యాపారమా? ఎక్కడి నుంచి వచ్చారు?
ఒకరూరు.
ఒగురూరు వాసెస్.
63 04 04 61 20 18.
63 04 61 20 18. ఫ్రెండ్స్ మరి ఒకటే గోధుమపూల వరుసలో ఉన్నటువంటి ఈ ఎద్దు రైతు ఒకటేనట, అది సపరేట్గా పట్టుకున్నాడట. నచ్చిన రైతు సేద్యానికి కానీ లెఫ్ట్ సైడ్ భరోసా ఇస్తున్నాడు, నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి ఎద్దైతే ఈ విధంగా ఉంది ప్రస్తుతానికి మనకు. మీడియం సైజులో ఉన్నటువంటి దేశీయ పైరు.
ప్రస్తుతానికి పళ్ళు ఉన్నాయి, 2 6 పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పండి రేటు? 1,65,000, 1,65,000గా చెప్తాను. ఈ జత పాటు అవి కూడా మేమే కదా, ఇవి ఒకటి జతేనా? ఎక్కడి నుంచి వచ్చారు?
సోమనాథ్, బెంగళూరు సైడ్.
పుంగనూరు ఎద్దులు. మీ సొంతూరు వచ్చేసి ఎస్ నాగలాపురం వాజేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు.
మాది సంతనాల.
కట్టినారా? గెలాలు బాబోతున్నాయా? రైట్, చెప్పు.
96 76 58 35.
96 76 58 35 last 39. Sale జరిగిపోయినట్టున్నారు. కాడివి వెళ్తున్నాయి మరి. రైతులు బయటకు పట్టుకెళ్తున్నారు. ఇవి ఒక సంతనాగలాపురం వాళ్ళవి. గోధుమ పుల్ల వరుసలో ఉన్నటువంటి కాడి యొక్క బేరం అయితే హోరాహోరీగా నడుస్తుంది. ప్రస్తుతానికి వ్యాపారస్తులు పట్టుకొచ్చినారు. వీళ్ళు ఏ ఊరు అంటే మసీదుపురం వాసేస్తులు ఇవి. ప్రస్తుతం కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. పైన బేరం అయిపోయిందా? 1,25,000 ప్లస్ మరి 1,25,000గా ప్రస్తుతానికి హోరాహోరీగా. ఇప్పుడే వస్తే అయిపోతాయి ఆ బేరం దిగుతాయి. ఎంత తీసిరు? 28. 1,28,000, 1,28,000గా ఇచ్చేసారట.
వీడు ఉత్తే అనుకున్నాడా? అది చూడ, అన్ని ఎద్దులు చెప్పవాలి నువ్వు.
కాడే రేటు ఇవి? బేరం మాట్లాడతావా? రేట్ ఏం చెప్పినా?
155.
1,55,000 ప్లస్ మరి 1,55,000గా చెప్పినా.
మలుపులు.
రైట్.
నువ్వు ఎక్కడైనా కట్టుకో రెండు పక్కల సేద్యానికి.
సేద్యానికి ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది మసీదుపురం.
ఎమ్మిగనూరు మండలం, కర్నూలు.
10 74 04 10.
10 74 04 10. ఫస్ట్ 90 చూడు ఫ్రెండ్స్. మరి నిదానంగానే నేరుగా మాట్లాడు.
బేరం కాదు, ఏరే వాళ్ళు అడుగుతున్నారు, ఆ రేటు అడుగుతున్నారు.
దూడల బేరం కూడా జోరుగా సాగుతున్నాయి మరి. ఒంగోలు జాతి దూడలు.
మీవేనా కాడివా? ఎట్లా?
1.35.
1,35,000 ప్రైస్ మరి 1,35,000గా చెప్తున్నారు. ఒక నాలుగు పళ్ళలో కానీ ఒక ఆరు పళ్ళు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
పొలగొండ.
వలగొండ, కర్నూలు.
63 04 26 80 04.
63 04 26 80 04. రైతులే కదా? 1,60,000, 1,60,000గా చెప్తున్నారు ప్రస్తుతానికి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? బినిగిరి వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు. మీరు రైతుల వ్యాపారమా?
వ్యాపారం.
వ్యాపారస్తులు. మరి ఈ వారం ఇది ఒక్క చేతేనా ఏమైనా వచ్చినాయనా?
160.
వచ్చినాయా?
7288
7288 02 4145.
02 4145.
కాడతి ఈ విధంగా కనిపిస్తున్నాయి ప్రస్తుతానికి మనకు.
220.
2,20,000, 2,20,000గా చెప్తున్నారు. రైతు సేద్యానివే కదా? భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
ఈ సెంటర్ ఉంటాయి.
సెంటర్ ఇక్కడ గొనగేళ్ళ మండలం, కర్నూలు జిల్లా. రైతులా? రైట్.
పెరగానే ఊరు పక్కన పోయినవి కంపాడివి.
రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పండి నాకు అడి రేటు? 2,30,000 ప్రైస్ మరి 2,30,000గా చెప్తున్నారు. సేదపు కోటలే కదా? భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు మరి? నందవరం వాసస్సులు, నందవరం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
లక్ష్మణ.
నెంబర్ చెప్పండి.
63 00 21 97 82.
63 00 21 97 Last 82 dot. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి, నేను మాట్లాడుకో. Thank you. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా రెండు కూడా మనకు. సో గడ అటు రాజురావు రాజనా. రైట్. ఇప్పుడైతే ఈ విధంగా ఉంది కదా, ఒకటే ఉందా ఇది? ఏనా పళ్ళు ఉందా కలిపిందా?
నాలుగు పళ్ళు ఉంది.
నాలుగు పళ్ళు ఉంది. ఏం చెప్పిండా రేటు?
1,18,000.
1,10,000 ప్రైస్ మరి 1,10,000గా చెప్తున్నారు. సేద్యపు కోడేనా ఇది? యాపక్క సేద్యానికి కుడిపక్క గ్యారంటీనా?
పోతుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
పోల్కల్ గ్రామం.
సి బెలగల్ మండల్, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది. 84990530 last 11.
053011.
Right.
వేసలేదు ఇంకా.
పాల పాలనే ఉంది.
పాల పళ్ళు ఉంది.
ఏం చెప్పిండా రేటు?
90 చెప్పిన.
90,000 ప్రైస్ మరి 90,000గా చెప్తున్నారు. సాగిందా?
సాగింది.
ఏ పక్క వస్తుందా మరి?
రెండు పక్కలు పోతుంది.
రెండు పక్కలు కట్టిండారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కడిమెట్ల.
కడిమేట వాసేసారు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు.
93 98 177 110.
93 98 177 11. ఒకటే ఉన్నా అమ్మేసిరా?
ఒకటే ఉంది, ఒకటే ఉంది.
ఒకటే ఉండదు.
ఇక్కడనే ఉండాలి అబ్బా, తీద్దాం. ఇది కూడా ఏనా పళ్ళు?
ఒకటే ఉంది. 2 వందల నుంచి చూపిస్తాం అది కూడా.
రెండు రెండు. <laughs> నువ్వు చెప్పడానికి ఇంక నమ్మకమేలే. ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారో ఇక్కడ?
1.50 చెప్పిన, 55 చెప్పిన, 55 చెప్పినాలే.
150, 150, 150.
55,000 ప్రైస్ మరి 55,000గా చెప్తున్నారు. యాప కోసం సేద్యానికి
యా పక్క రాదు.
ఇంకా సాగలేదా? అవునా? ఉంటే సాగొట్టమలను.
ఏ రెండు పక్కల వదిలే.
అవునా? కానీ కానీ ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పుల్ల గుర్తు నుంచి.
పులకుర్తి.
75 69 33 85 85 91.
75 69 33 65. సారీ ఫ్రెండ్స్, మరి 85 లాస్ట్ 91. దీని వెనక భాగాలు, దీని వెనక భాగాలు, ఈ కూడా వెనక భాగాలు, ఏది నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఫ్రెండ్స్, మరి చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి ఎవరికైనా నచ్చితే నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే మరి. ప్రస్తుతానికి పల పళ్ళు కానీ పల సైజుల్లో కానీ కొన్నింటిని ఉదయాన్నే వివరాలు సేకరించి వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడని వాళ్ళంటే ఒకసారి మా ఛానల్ ఓపెన్ చేసి చూడొచ్చు. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.